నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాడ. విష్ణు సహస్రనామ గాధావళి అన్న శీర్షికన మనం చెప్పుకుంటున్నటువంటి మంత్రార్థములలో 21వ నామం ఓం నారసింహవపుషే నమః అన్న నామార్థాన్ని మనం తెలుసుకోబోతున్నామండి. ఈ పుస్తక రచయిత శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు. ఈ కథకి వారు పెట్టిన పేరు సంరక్షించే శంకరమూర్తి. మరి కథలోకి ప్రవేశిద్దామండి. ఇక ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పునది అని అడిగింది ప్రౌఢవయ పరిపాకం తొణికసలాడే ఆ విద్వల్లలామణి తన ఎదుట ఉన్న యువ సన్యాసిని. ఆ రెండు ప్రశ్నలు మానవ మిథున శృంగార క్రీడను దినదినం క్షీణించే చంద్రవంకను గల అవినాభావ ప్రభావ వివరణకు సంబంధించినట్టువే. ముక్కు పచ్చలారని ఏడేండ్ల చిరుతప్రాయంలో సన్యాసం స్వీకరించిన ఆ బాల సన్యాసికి వాత్సాయన కామశాస్త్ర సూత్రాలతోటి ఎట్టి పరిచయము లేదు గదా. బహిరంగ విద్వద్గోష్ఠిలో జంకు గొంకులు లేకుండా ఎట్టి అరమరికలు లేని పడకటింటి రహస్యాలను గూర్చి ఒక ఆడది అడుగా తగునా? ఇది ప్రశ్నయేనా? ఆమె పండిత ప్రకాండుడైన మండనమిశ్రుని ధర్మపత్ని. అంతేకాక ఆ మహాసభలో అధిష్ఠించిన విద్వాంసురాలు. అయితే ఆమె ఎందుకు ఇట్టి ఆగడానికి వంటి ఒడగట్టినట్టు? బాలసన్యాసి ధాటికి భర్తగారు మండనమిశ్రుల వారే తట్టుకోలేకపోతున్నారు. అందుచే ఆమె బాలసన్యాసి విజృంభణ అరికట్టవలసి వచ్చింది. ఆమె మృదు మధుర క్షణతిలో కలవరంతో ఈ ప్రశ్నలు వేసినా ఆ సభలో పెద్ద కలవరం చెలరేగింది. అబ్బే, ఇది న్యాయం కాదు. సర్వసంగ పరిత్యాగి అయిన బాలసన్యాసికి వేయదగినటువంటి ప్రశ్నలు కావు. పైగా ఈ శృంగార విషయాలు ఆ ప్రౌఢకు అనుభవ ప్రేరితాలు కావచ్చును, కానీ బాలసన్యాసికేం తెలుస్తాయి? ఇది ఆడది వేయదగిన ప్రశ్నలు కావు అని లేచి నిలిచి కంఠమెత్తి సభలో చాటి చెప్పింది శ్రీ మండనమిశ్రుల వారే. ఆ బాలసన్యాసి ఎవరో కాదు, పూజ్య శ్రీ శంకర భగవత్పాదుల వారే. ఆయన శంకరుని అవతారం. తన దివ్య దృష్టి ప్రసాదించి ఆ ప్రశ్నలకు సరి అయిన సమాధానం చెప్పవచ్చు, కానీ అది సన్యాస వ్రత భంగంగా భాషించవచ్చును కదా. బాలసన్యాసి శంకరులు ఏమీ తోచక కొంచెం సేపు మౌనంగా ఉండి ఆయన ఆ ప్రశ్నలకు సరి అయిన సమాధానము చెబితే తన సన్యాస దీక్షకే భంగం, సమాధానం చెప్పకపోతే ఇక తాను ఓటమి అంగీకరించినట్లే. శంకరుని మనస్సు ద్వాపరంలో చిక్కుకుంది. ఆయన పెదవి కదల్చలేకపోయారు. ఓటమి అంగీకరించినట్లేనా అని మృదు మధుర గంభీర స్వరంతో ప్రశ్నించింది అధ్యక్షురాలుగా. ఆమె పేరు ఉంబ. ఆ విదుషీమణిక ఉభయ భారతి అనే సార్థక బిరుదు కూడా ఉంది. సంస్కృత ప్రాకృత సాహిత్యాలలో ఆమె పాండిత్యం ఉగ్గడింపదగినట్టిది. భర్తగారైన మండనమిశ్రుడు శంకరుని చేతిలో విద్యావాదంలో ఓడిపోకుండా చూడటం తన పవిత్ర కర్తవ్యంగా భావించింది ఉంబ. సదస్యులలో ఒకరైన జైమిని మహర్షి లేచి ఇది కేవలం అన్యాయం అని నొక్కి వక్కాణించారు. శ్రీ శంకర భగవత్పాదులు మాత్రం మౌనముద్రా ముద్రితులై నిధి ధ్యాసలో నిమగ్నులైపోయారు. గోపీచందన పుండ్రములు ఆయన ముఖంలో తళతళా మెరుస్తూ ఉన్నాయి. ఆయన కంఠసీమ తులసీ మాలిక పద్మాక్షధామములు వెలుగొందిపోతున్నాయి. ఒక చేతిలో ఏకదండం, ఒక చేతిలో కమండలము. విజ్ఞాన పరివేష ఆయన శిరస్సు చుట్టూ వెల్లివిరిసి వివేక పరిమళం దశ దిశలు క్రమ్ముకుంది. ఆయన నిశ్చల మౌననిష్టలో నిమగ్నులు. అంతకు ముందు జరిగిన వృత్తాంతము, శంకరులు కుమారిలభట్టు వ్రాసిన వ్యాఖ్యానం గురించి చర్చించేందుకు ప్రయాగకు వెళ్లారు. కానీ కుమారిలభట్టు అప్పటికే సల్లేఖన వ్రత దీక్ష ఆరంభించి ఉన్నాడు. కుత్తుకబంటి ఊకకు నిప్పంటించబడింది. బౌద్ధ రహస్యాలు ప్రచ్ఛన్న వేషధారి అయి అభ్యసించినందుకు ప్రాయశ్చిత్తంగా ఆ వ్రతదీక్షను పూనాడు కుమారిల భట్టు.
అందుచేత ఆయన తన దగ్గరకు అవసాన కాలంలో వచ్చిన ఆ శంకరుని తన శిష్యుడైన మండనమిశ్రుని దగ్గరకు వెళ్ళమని సూచించారు. శ్రీ శంకరులు అప్పుడు మండనమిశ్రుని దగ్గరికి వెళ్లి విద్యాస్పర్ధతో బహిరంగ సభ ఏర్పాటు చేయమని అర్థించడం, ఆ వివాదంలో శంకరుల వారిదే పైచేయి కావడం, ఒక ఉంబ భర్తృ సంరక్షణార్థం శంకరుల వారికి అడ్డుపడి శృంగార ప్రశ్నలు వేసింది. ఆడదానితో వివాదానికి దిగడం ఎలాగా అని యోచించారు శంకరుల వారు. ఉంబ ఊరుకోలేదు. యాజ్ఞవల్కుడు అలనాడు గార్గితో వాదించలేదా? జనక మహర్షి సుబలతో తర్కించలేదా? గార్గి సుబలలతో యాజ్ఞవల్క జనకులు తర్కించినప్పుడు శంకరుడు ఉంబతో చర్చించడం తప్పు కాదు అని ఉంబ పూర్వపక్షం నెలకొల్పింది. ఉభయభారతి ఉంబ అపర శారదావతారంగా కీర్తింపబడింది. బాల సన్యాసి శంకరుడు సర్వజ్ఞుడుగా భాసిస్తూ ఉన్నాడు. అందుచే ఆమెకు తట్టిన యుక్తి కామశాస్త్ర ప్రశ్నలు ఆమె ఆ విధంగా శంకరుని నిరుత్తరుణ్ణి చేయగలిగింది. కాని సభాసదులందరూ ఆమె భర్త మండనమిశ్రునితో పాటు అందరూ ఆమె చర్య అన్యాయం అన్యాయం అన్నారు. కాని ఆమె తన పట్టు వీడకుండా యుద్ధంలో ఏదీ అన్యాయం కాదు, ఇది జ్ఞానయుద్ధం, ఈ యుద్ధంలో వాడదగినట్టి అన్ని శస్త్రాలు ఉపకరిస్తాయి అని ఆమె తీర్పునిచ్చింది. ఇక శంకరుల వారు గత్యంతరం లేక తనకు ఒక నెల గడువు ఇవ్వమని కోరారు. సభాసదులు అందరూ అందుకు అంగీకరించారు. ఒక మాసం గడిచిన పిమ్మట పునఃసమావేశం జరగాలని నిర్ణయింపబడింది. శంకరుల వారు నెల లోపల కామశాస్త్రాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఏర్పడింది. అహోబల క్షేత్రంలోని భవనాశిని నదీ తీరంలో ఒక వట వృక్ష ఛాయలో శంకరులు తన ముగ్గురు శిష్యులతో పాటు ఆలోచిస్తూ ఉన్నారు. సన్యాసి కామశాస్త్రం గురించి ఆలోచించుటయే మహాపాపం గదా, మరి ఏం చేయాలి? అంతలో ఆ మహారణ్యంలో ఒక అశ్వరాజం ఒక శవం చుట్టూ ప్రదక్షిణము చేస్తూ కనిపించింది. అమరుకరాజు వేటకై వచ్చి ఆకస్మికంగా ఆ అడవిలో మరణించాడు. అతడు మృగయాప్రియుడు మాత్రమే కాక శృంగారప్రియుడు కూడా. అతని అంతఃపురంలో ఎందరో రాణులు ప్రౌఢాంగనలు కూడా ఉన్నారు. అతని గ్రంథాలయంలో శృంగార రస గ్రంథాలు కోకొల్లలు. శంకరులకు ఒక ఊహ పొడిమింది. సన్యాసిగా ఈ బొందెతో కామకలాపాలు నడిపే అర్హత నాకు లేదు. కాని ఈ రాజు కళేబరంతో పరకాయ ప్రవేశ కళ ద్వారా దూరగలిగితే శృంగార కళా అనుభవాలు అన్నీ సంపాదించవచ్చు. తిరిగి స్వశరీరంలో ప్రవేశించి ఉంబను సభా సమక్షంలో వాదంలో జయించవచ్చు అని శంకరులు ఆలోచించి తన దేహాన్ని భద్రం చేసి ఉంచమని శిష్యులను ఆదేశించి ఆయన ఆ అమరుక రాజు దేహంలో ప్రవేశించారు. ఆ విధంగా అమరక దేహం శంకరుల ఆత్మతో రాజధాని నగరం చేరింది. శంకరులకు కామశాస్త్రాన్ని సాంగోపాంగంగా అభ్యసించే అవకాశం చిక్కింది. అంతేకాక ఆ రాజ్యం సర్వతోముఖాభ్యుదయం చెందసాగింది. అప్పుడు అమరుక ప్రభువు లేరుగదా. ఆయన చెప్పే తీర్పులు, చేసే నిర్ణయాలు, ఆయన ప్రతిభా వ్యుత్పత్తులు మంత్రులకు ఆశ్చర్యం కలిగించాయి. ఎవడో మహానుభావుడైన మేధావి తమ రాజు శరీరంలో పరకాయ ప్రవేశ కళ ద్వారా చేరి ఉండవచ్చని గుర్తించారు. ఆ మహానుభావుడు ఎప్పుడో ఒకప్పుడు రాజు కళేబరాన్ని విడిచిపెట్టవచ్చునని, అప్పుడు దేశం అరాజకత్వంతో అట్టుడికిపోయి అధోగతి పాలు కావచ్చని భావించారు. అందుచే ఆ రాజ్యంలో దహన సంస్కారాలు కాకుండా ఏ శవాలు కనిపించినా వెదకి వెదకి పట్టుకొని వెంటనే తగులబెట్టాలని భటులకు ఆజ్ఞాపించారు. కొత్త అమరుకుడు వేరు, మృగయాలూరుడైన పాత అమరక ప్రభువు వేరు. కొత్త అమరకు ప్రభువు తాను ఆర్జించిన శృంగార అనుభూతులు పొందుపరుస్తూ అమరుక శతకం అనే కావ్యం రాశాడు. ఇంతలో రాజభటులు రాజ్యం అంతా గాలించి శంకరుని దేహాన్ని కనిపెట్టారు. శంకర శిష్యులు రాజుగారి కొలువు కూటాన్ని చేరి ఆ విషయం ఆయనకు నివేదించారు. శంకరుల వారు వెంటనే అమరుక దేహం వీడి స్వశరీరంలో ప్రవేశించారు. కానీ అప్పటికే శంకరుల శరీరం చితిపై పెట్టబడింది. అగ్ని జ్వాలలు చితి నలుమూలలకు వ్యాపిస్తూ ఉన్నాయి. ఇక ఏం చేయాలి? ఆయన తన సందేశం లోకానికి వినిపించవలసి ఉంది. మండనమిశ్రులను జయించినట్లు ఉమ్మను అంగీకరింపచేయాలి. ఉపనిషత్ సారాన్ని లోకానికి చాటవలసి ఉంది. తన శరీరం అగ్నికి దగ్ధమైపోతే ఇక తాను చేయగలిగింది ఏముంది? నిజమే, తన ఆయుర్దాయం 16 ఏండ్లలోపే ఈ కర్తవ్యాలు నిర్వహించాలని గదా వ్యాసుల వారు దానిని 32 ఏండ్లకు పెంచింది. శంకరుల వారు ఆ తరుణంలో తరుణోపాయంగా విష్ణు సహస్రనామం జపించసాగారు. శ్రీమన్నారాయణునకు శరణాగతి చేశారు. ఓం ప్రధాన పురుషేశ్వరాయ నమః వరకు జపించారు. ఇక నారసింహ వపుషే నమః అన్నారో లేదో అలనాడు ప్రహ్లాద వరదుడైన శ్రీ నరసింహస్వామిని గూర్చి మననం చేశారు. ప్రహ్లాదుని సంరక్షించేందుకు శ్రీమన్నారాయణమూర్తి సగం మానవ రూపం, సగం సింహరూపం ఎత్తారు కదా. భక్తరక్షకుడు అవసరమును బట్టి శంకర స్వరూపాన్ని అయినా ధరించేందుకు సంసిద్ధుడే గదా.
ఆదిశంకరుల వారు నృసింహ ప్రార్థన చేశారు. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఈ విధంగా శ్రీవారు 16 శ్లోకాలు సాయించారు. 16 చేతులతో వచ్చి నృసింహమూర్తి ఆయనను ఆదుకున్నాడు. రెండు చేతులు శంకరుల రెండు చేతులను స్పృశించాయి. రెండు చేతుల అభయముద్రాంకితాలు రెండు చేతులు ఓదార్చాయి. రెండు చేతులు ఆ శరీరాన్ని పైకెత్తాయి. రెండు చేతులు సుదర్శన పాంచజన్యములు పట్టుకున్నాయి. రెండు చేతులు తేనె సోనలు కురిపించాయి. రెండు చేతులు దివ్య వింజామరలు వీచాయి. 16 శ్లోకాలకు నృసింహుని 16 హస్తాలు అందుకున్నాయి. శంకరుని శరీరాన్ని చితిపై పేర్చిన భటులు సింహ నాదం విని చెవులు చిల్లులు పడ మాట లేకుండా పారిపోయారు. చితిపై నుండి సురక్షితుడైన శంకరుల వారు లేచి దిగివచ్చి ఉంబను జయించి కాశ్మీరములో శారదాపీఠాన్ని నెలకొల్పారు. శ్రీమన్నారాయణుని దివ్య కృప అటువంటిది, శరణాగతి ప్రభావం అటువంటిది. భక్తులను సంరక్షించేందుకు శ్రీమన్నారాయణుడు ఎట్టి సంకర స్వరూపాన్నైనా ధరించడానికి వెనుకాడడు. అందుచేతనే ఆయనకు నారసింహవపుహు అనే పేరు ఏర్పడింది. పరాశర భట్టరు వారు ప్రయోగించిన సార్థక విశేషణాలను నా పరిమిత పరిజ్ఞానంతో ఈ వ్యాసంలో అనువదించడానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేశాను. మా పితృపాదులు గద్గద స్వరంతో ఆనంద బాష్ప విలోలిత నయనులై ఈ క్రింది శ్లోకం నాకు వినిపించేవారు. నారసింహ వపుహు భక్త భయాపహ తదపేక్ష సమక్షణ ప్రతిపన్న యదా కామ దివ్య మహానృసింహ సంహాననః. ఈ వాక్యం ఒకసారి చదివితే చాలు, అది నృసింహ మంత్రం 108 మార్లు జపించినట్లే అని మా పితృపాదుల అభిలాషణ. ఇప్పట్టున నిరుక్తి వ్యాఖ్యానం గమనించదగినది. భట్టర్ వారు భాష్యం మేరు శిఖరాయమానమైంది. నరవత్ సింహవత్ రూపం యోభి భర్తృ భయప్రదం యాదా కామాంతు భక్తానాం నారసింహవపుశ్చ సహ. అది ఆదిశంకరులు తమ శ్లోకంలో ఈ సన్నివేశం ఉదాహరించలేదు. కారణం ఏమై ఉంటుంది? ఆయన కైలాసగిరి శిఖరం చేరగానే బహుశః పార్వతీదేవి ఈ ప్రశ్న వేసి ఉండవచ్చు. ఆయన చెప్పినట్టి సమాధానం మనం ఊహించుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహమూర్తి నన్ను ఆ విషయం వద్దన్నాడు. కారణాంతరం ఉండి ఉంటుంది.
ఇప్పుడు భగవత్ సంకల్పం మనకు రూఢి అయింది. అహోబలమఠ పీఠాధిపతి 44వ జీయర్ స్వామివారు ఆదిశంకరుల వారి మకుటమే శ్రీ లక్ష్మీ నృసింహమమదేహి కరావలంబం స్వీకరించి సంస్కృతంలో స్తోత్రం వ్రాశారు. ఈ స్తోత్రంలో 12వ శ్లోకంలో ఈ ఉదంతాన్ని ఇలా ఉల్లేఖించారు. సందీపితాగ్ని పరివేష్టిత కాష్టమద్యం సంప్రాపితం యతి తనూం త్వరయాపి బద్ధం సంరక్ష సిన్మ శరణాగత శంకరస్త్వం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఈ స్తోత్ర పారాయణం అహోబల మఠంలో విశ్వరూప పూజా సమయంలో నిత్యము జరుగుతూ ఉంటుంది. శ్రీమద్ అహోబల నృసింహమూర్తి నిత్యం ఈ ప్రార్థన ఆలకిస్తూనే ఉంటారు. కష్టాలలో ఉన్న భక్తుల్ని ఆదుకునేందుకు అవశ్యం అరుదించే అవతారమూర్తి ప్రతీక నృసింహమూర్తి. భగవద్ రామానుజుల వారు 74 నృసింహ విగ్రహాలు చేయించి తమ ప్రధాన శిష్యులు 74 సింహాసనాధిపతులకు పంచిపెట్టినట్లు మన గురు పరంపరలో ఉంది. శ్రీ నడాదూరు ఆళ్వాన్ వారు ఆ ఆచార్య పురుషుల్లో ఒకరు. వారి వంశంలో పుట్టినట్టివాడను కాబట్టి ఈ నృసింహావతార ప్రాధాన్యం అభివర్ణించడానికి నాకు మాటలు చాలవు అనిపిస్తోంది. నృసింహ మంత్రాన్ని పునశ్చరణ సాంగోపాంగ విధానంలో చేసే అవకాశం మనలో చాలామందికి లేకపోవచ్చు. అయితే అన్ని కష్టాల నుండి గట్టెక్కించేందుకు, భక్తి సాధనలో దాపురించే అడ్డంకులను అన్నిటినీ అతిక్రమించేందుకు, విశ్వ ప్రేమ సాధించేందుకు ఓం నారసింహవపుషే నమః అని అనుక్షణం, అనుదినం, వారం వారం, వత్సరం వత్సరం జపిద్దాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ.